పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏ క్షణంలోనైనా యుద్ధం జరగవచ్చు. అమాయక టూరిస్టులపై దాడి చేసి చంపిన వారిని కఠినంగా శిక్షించాలని భారతీయులు కోరుతున్నారు. ఒకవేళ ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే ఎవరు గెలుస్తారో, ఎవరి బలమెంత, మన ఆర్మీ ఎంతవరకు పోరాడుతుందో తెలుసుకుందాం. ఇండియాతో పోల్చుకుంటే pakistan జనాభా పరంగా, సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనుకబడే ఉంది. తీవ్ర ఆర్థిక సమస్యల కారణంగా pakistan ఇంటర్నేషనల్ సంస్థల దగ్గర అడుక్కుతుంటుంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం ప్రపంచంలో సైనిక శక్తి జాబితాలో ఇండియా 4వ స్థానంలో ఉంటే pakistan 12వ స్థానంలో ఉంది. ఇండియాలో యాక్టివ్గా 14 లక్షల మంది సైనికులుంటే pakistanలో కేవలం 6 లక్షల మంది మాత్రమే ఉన్నారు. ఇండియా దగ్గర 4614 యుద్ధ ట్యాంకులు, 18 సబ్మెరైన్లు, 702 రాకెట్లు, 591 ఫైటర్ జెట్స్ ఉన్నాయి. ఇండియా రక్షణ రంగానికి ప్రతి సంవత్సరం 6,82,941 కోట్లు ఖర్చు పెడుతుంది. ఇప్పుడు pakistan విషయానికి వస్తే pakistan సైన్యంలో కేవలం 6 లక్షల మంది సైనికులే ఉన్నారు. 3742 ట్యాంకులు, 8 సబ్మెరైన్లు, 602 రాకెట్లు మాత్రమే ఉన్నాయి. pakistan డిఫెన్స్ బడ్జెట్ 85,000 కోట్లు మాత్రమే. ఇండియాతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. ఈ లెక్కన చూసుకుంటే ఇండియా కాలి గోటికి కూడా pakistan పనికిరాదు. ఇండియా యొక్క అణు విధానం నో ఫస్ట్ యూజ్, అంటే ఇండియా ఎవరిపైన ఫస్ట్ అటాక్ చేయదు. శత్రువులు మనపైన దాడి చేస్తేనే ఇండియా దాడి చేస్తుంది. ఒకవేళ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే ప్రపంచం మొత్తం తీవ్ర నష్టాన్ని చూడాల్సి వస్తుంది. కానీ పెద్దన్న అమెరికా, చైనా, రష్యా వంటి దేశాలు అణుయుద్ధం జరిగే పరిస్థితికి రానివ్వవు. ఏ పరంగా చూసుకున్నా సరే ఇండియా దగ్గర అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉంది. ఒకవేళ యుద్ధం వస్తే ఖచ్చితంగా ఇండియానే గెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.